పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 5వ తేదీ ఎర్లీ మార్నింగ్ అంటే ఉదయం 4:15 నుంచే 7వ తేదీ ఉదయం 8 గంటల వరకు, అంటే 5, 6 మరియు 7వ తేదీ మార్నింగ్ 8 o'clock వరకు panchagraha kutami ఏర్పడుతున్నది. వృషభ రాశిలో panchagraha kutami జరుగుతున్నది. అంటే 5 గ్రహాలు కలుస్తున్నాయి. రవి, బుధుడు, గురుడు, శుక్రుడు, చంద్రుడు, 5 గ్రహాలు కలుస్తున్నాయి. ఈ 5 గ్రహాల యొక్క ప్రభావంతో కొన్ని రాసుల వారి కనకవర్షం అని చెప్పుకున్నాము, కొన్ని రాసుల వారికి అయితే అత్యంత దారుణంగా ప్రతికూలంగా ఉంటుందని చెప్పుకున్నాము. కానీ కొన్ని రాసులు ఉన్నాయి, 4 రాసులు. 4 రాసుల వారికి మనోవాంఛలు మొత్తం నెరవేరుతాయి, ఆనంద సిద్ధి కలుగుతుంది, అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. అవి ఏ రాసుల వారు ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. ప్రధానంగా panchagraha kutami యొక్క ప్రభావం కారణం చేత సింహరాశి వారికి అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఆనందకరం అంటే ఫస్ట్లో చెప్పుకున్నటువంటి కనకవర్షం లాంటివి అయితే ఉండవు, కానీ అనుకూలమైన ఫలితాలు. కారణం ఏమిటంటే సింహరాశికి దశమ స్థానములు, కర్మస్థానములు, వృత్తి స్థానంలో, ఉద్యోగ స్థానంలో, వ్యాపార స్థానంలో 5 గ్రహాలు కలుస్తున్నాయి. దీంట్లో మీ రాస్యాధిపతి అయినటువంటి రవి కూడా దశమ స్థానంలో, కర్మస్థానంలో పంచగ్రహ కూటమి యొక్క కూటమిలో ఉన్నటువంటి కారణం చేత ఈ రాశుల్లో, ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు విశేషమైనటువంటి ఉద్యోగ అభివృద్ధి పొందుతారు. ఇప్పుడు రిసెషన్ జరుగుతుంది, ఉద్యోగాలు లేక చాలామంది బాధపడుతున్నారు. అయినప్పటికీ కూడా వీరిని అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మీ రాశికి ధనాధిపతి అయినటువంటి బుధుడు కూడా దశమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతుంది, ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతుంది. వృశ్చిక రాశి వారి కనుక తీసుకుంటే మీ రాశికి సప్తమ స్థానంలో panchagraha kutami యొక్క ప్రభావం. సప్తమ స్థానం వ్యాపారానికి, సప్తమ స్థానం కుటుంబానికి, సప్తమ స్థానం భార్యకు, సప్తమ స్థానం భర్తకు సంబంధించిన స్థానం. అంటే కళత్ర స్థానం అంటారు, భర్తృస్థానం అంటారు, వ్యాపార స్థానం అంటారు. ఈ స్థానం ఏడవ స్థానం. ఏడవ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క ప్రభావం అంటే ఒక మాటలో చెప్పాలంటే వృశ్చిక రాశి వారి మీద, వృశ్చిక రాశి వారిని ఒక 7 గ్రహాలు మీ రాశినే చూస్తూ ఉంటాయి. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ జరగనంత గొప్ప విషయం ఇది. 7 గ్రహాలు మీ రాశిని మాత్రమే చూస్తూ ఉన్నాయి. చూడండి, సప్తమ స్థానంలో ఉన్నటువంటి 5 గ్రహాలు వృశ్చిక రాశిని చూస్తూ ఉంటాయి. ఆరవ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు కూడా అష్టమ వీక్షణతో మీ వృశ్చిక రాశిని చూస్తూ ఉంటాడు. మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరించే శని కూడా దశమ వీక్షణంతో మీ రాశిని చూస్తూ ఉంటాడు. అంటే ఉన్నటువంటి 9 గ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గ్రహాలను కనుక వదిలిపెట్టినట్లయితే మిగిలినటువంటి 7 గ్రహాలు కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటాయి. పైగా పంచగ్రహ కూటమిలో ఉండి మిమ్మల్ని చూస్తున్నటువంటి, మీ రాశిని చూస్తున్నటువంటి కారణం చేత వృశ్చిక రాశి వారు సేఫ్ జోన్లో, సేఫ్ సైడ్లో ఉంటారు. మనోవాంఛలు మొత్తము కూడా నెరవేరుతూ ఉంటాయి. శత్రు సమస్యలు పోతూ ఉంటాయి. డెవలప్మెంట్స్ అనేటటువంటివి బ్రహ్మాండంగా ఉంటాయి. నూతన కార్యక్రమాలు మొదలు పెట్టడానికి, వాటిని కంటిన్యూ చేయడానికి వృశ్చిక రాశి వారికి అనుకూలము. అన్నింటికంటే ప్రధానం, వివాహం కానటువంటి వారికి వివాహ యోగ్యం కలగటానికి కూడా ఇది అనుకూలమైన పరిస్థితి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునేటటువంటి వారికి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉంటుందంటే మీ రాశికి చతుర్థ స్థానంలో, అంటే ఇవన్నీ కూడా కేంద్ర స్థానాలు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటివన్నీ కూడా ఈ కుంభరాశి వారికి 4వ స్థానంలో, కేంద్ర స్థానంలో జరుగుతుంది. కేంద్ర స్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత వీరి కూడా బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. అసలు కుంభరాశి వారికి ఎలా ఉంటుందంటే విశేషమైనటువంటి కార్యసిద్ధి ఉంటుంది. అసలు చెయ్యవలసినటువంటిది 10% అయితే మీరు 100% చేస్తారు. 100% వర్క్ చేయాల్సి ఉంటే 1000% చేస్తారు. అంటే కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో, గృహస్థానంలో, సుఖస్థానంలో ఈ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత అధికంగా కష్టపడతారు, అధికమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కుంభరాశి వారికి గృహయోగం కూడా కలుగుతుంది, వాహన యోగం కూడా కలుగుతుంది. ఈ చతుర్థ స్థానంలో panchagraha kutami యొక్క ప్రభావం కారణం చేత కుంభరాశి వారు అనేక రకాలైన సత్ఫలితాన్ని, ఆనంద సిద్ధిని పొందుతారు. ఫైనల్గా మీనరాశి. మీనరాశి వారికి ఎలా ఉంటుందంటే థర్డ్ హౌస్, తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ తృతీయ స్థానంలో అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, సోదరులకు, కమ్యూనికేషన్ స్కిల్స్కి, పబ్లిక్ రిలేషన్స్కి సంబంధించినటువంటి స్థానంలో panchagraha kutami యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత ఒక్క మాట్లాడేటటువంటి మాట సౌమ్యంగా, సాఫ్ట్గా కనుక ఉన్నట్లయితే మీనరాశి వారు కూడా చక్కగా ఏకఛత్రాధిపత్యంతో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. విశేషమైన జనాకర్షణ పెరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది. దాంతోపాటు లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతూ ఉంటాయి. ఉత్తమమైనటువంటి ఉద్యోగాన్ని పొందుతారు, ప్రమోషన్స్ పొందుతారు, అధికమైనటువంటి ఆదాయాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే అనేక మంది మీనరాశి వారి దగ్గరకు చేరుతూ ఉంటారు. మీ మాటే వేదంగా మారుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు చెప్పినటువంటి ఈ నాలుగు రాసుల వారికి కూడా, సింహరాశి వారికి, వృశ్చిక రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఈ రాశులు ఈ panchagraha kutami యొక్క ప్రభావం కారణంతో పొందుతారు. శుభం.